బీజేపీ పార్టీకి కార్యకర్తలే బలమని, ప్రతాప రామకృష్ణ పార్టీ కోసం పనిచేసిన నేత అని బీజేపీ సీనియర్ నాయకులు గరిపెళ్లి ప్రభాకర్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో శాసనసభ, లోక్సభ ఎన్నికలు ఒకేసారి జరపడం వల్ల రాష్ట్ర, దేశ వృధా ఖర్చులు తగ్గి అభివృద్ధిలో ముందుకు వెళ్లేలా ఉంటుందని అన్నారు. దేశం మొత్తం ఒకేసారి ఎన్నికలు అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలని కోరారు. జమిలి ఎన్నికలు స్వతంత్రం వచ్చిన నాటి నుండి 1947 నుండి 1967 వరకు కూడా దేశం మొత్తం ఒకేసారి ఎన్నికలు జరిగాయని, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎమర్జెన్సీ సమయం నుండి ఆపివేయడం జరిగిందన్నారు. ఇక ప్రజలు పెద్ద ఎత్తున మద్దతు తెలియజేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ, నాయకులు మర్త సత్తయ్య, బండ మల్లేశం, వైభవ్ బాలరాజు, వివేక్ రెడ్డి, శ్రీనివాస్, మనోజ్, యశ్వంత్, సాయి, శ్రీనివాస్, లక్ష్మీరాజ్, రాహుల్, లక్ష్మణ్, శేఖర్, వెంకటేష్, నరేష్, మల్లేశం యాదవ్, శ్రీకాంత్ తదితరులున్నారు.
కాబట్టి ప్రజల్లో భారతీయ జనతా పార్టీ సైనికులం అందరం కూడా ప్రజలందరికీ అవేర్నెస్ చేసేందుకు మనకు ఒక 5 రకాల కూడా మనకు ఇంటిమేషన్స్ ఇవ్వడం జరిగింది.
ఇది మన యొక్క సంస్కృతి, మన సంప్రదాయం, మన దేశభక్తి. ఇప్పుడు ఎన్టీ అక్కడ వేరే మమత ఉంది, వాళ్ళ మేనల్లుడిని చేసారు, అక్కడ కర్ణాటకలో ఇంకో పని చేసారు. ఈ విధంగా
ఈ జమిలీ ఎన్నికల గురించి వన్ నేషన్ వన్ ఎలక్షన్ ద్వారా మనకేం లాభం జరుగుతుంది, ఏం నష్టం జరుగుద్ది అనేది ఎవరైనా క్వశ్చన్ చేసినా కూడా మీరు అందరికీ తెలియజేస్తట్టు మనం కూర్చున్న కాడ ప్రతి చోట కావచ్చు. రెండవది, బాధ్యతగా సామాజిక వ్యవస్థలో బాధ్యతగా ఉండే టీచర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, వాళ్ళని కూడా మన అందరం ఒకసారి ఒక కాడికి తీసుకొచ్చి వాళ్ళకు కూడా మన పార్టీ పెద్దల ద్వారా, మన ఇన్ఛార్జ్ల ద్వారా వాళ్ళకు కూడా అవగాహన తెలియజేయడం గురించి, అలాగే మనందరం కార్యకర్తలను కూడా ఒక వర్క్షాప్ టైప్ పెట్టుకొని ఇలాగా మన కార్యకర్తలకు ముందు తెలవాలి అందరికీ అసలు వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి ఏ విధంగా మనకు ముందుకు పోతే బాగుంటుందో అనే ఉద్దేశం తెలవాలనేది అదొక పద్ధతి ద్వారా కూడా మనం ఇది ప్రజలకు తీసుకుపోవాలి. ఈ తీసుకుపోయే సందర్భంలో కూడా మనం ఎక్కడ కూడా ఇప్పుడు అనుకున్న వాళ్ళతోటి మీటింగ్లో పెట్టిన సందర్భంలో కూడా వాళ్ళ ద్వారా కూడా మన సిగ్నేచర్లు సేకరించి మనం నేషనల్ స్థాయిలో కూడా ఇవన్నింటినీ మన పట్టణాలకు వెళ్ళే ప్రారంభించాలి కాబట్టి తెలియజేయడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్క సైనికులు కూడా ముందంజలో ఉండి మన భారతదేశాన్ని అభివృద్ధి పనులు తీసుకుపోయేందుకు మన కార్యకర్తలందరూ కూడా ముందడుగు వేస్తారని నేను ఆశిస్తూ, అలాగే ఈరోజు మన
ప్రాథమికంగా మనం ఆలోచించేది ఏంటంటే ప్రపంచ దేశాలలో పెద్ద పార్టీ, సభ్యత్వం కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మొత్తం ప్రపంచ దేశాలు కూడా మన రాజకీయ పార్టీ ముందు చిత్తు.
అటువంటి జనాభా, అటువంటి మెంబర్షిప్, అటువంటి నాయకత్వం, అటువంటి దేశభక్తులు, అటువంటి ధర్మం కోసం ప్రజల కోసం చేసే party Bharatiya Janata party. Bharatiya Janata party ఇప్పుడు దేశంలో అన్ని రాష్ట్రాలలో లేదు. కేరళ లేదు, తమిళనాడు లేదు, కర్ణాటక లేదు, తెలంగాణ లేదు, అస్సాం, పశ్చిమ బెంగాల్లో లేదు. రకరకాల స్టేట్లలో రకరకాల రాజకీయాలతోని వాళ్ళు ఉంటున్నారు. ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క విధంగా ఆలోచిస్తే, అసలు సబ్జెక్టు మీద ఆలోచిస్తే, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బడ్జెట్ రూపకల్పన చేసినటువంటి ప్రజాస్వామ్య పద్ధతుల ప్రతి మనిషికి ఉపాధి, వాళ్ళు ఉండేందుకు ఇల్లు, వాళ్ళు అభివృద్ధి కోణంలో నడిపిపోతందుకు వికసిత్ భారత్ కార్యక్రమాన్ని 2047కు ఫిక్స్ చేయాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినారు. ప్రతి వాడు కూడా దేశంలో పేదవాడు కాకుండా ఉపాధి కోసం నేను ఒక దేశభక్తుల్ని, నేను ఒక ఓటర్ను, నేను ఒక భారతీయుని అని చెయ్యెత్తే చాటే విధంగా దేశాన్ని, మన దేశం ద్వారా ప్రపంచ దేశాలకు ఒక తలమానిక్యంగా ఉండే కార్యక్రమం చేసేందుకు ఆయన ఎన్నో ఎన్నో 863 స్కీములు పెట్టిండ్రు. ఆ స్కీములు ఎవరికి కూడా ఇంకా అందుబాటులో రావటం లేదు. ప్రజలకు ఇంకా.